Hello hello friends, welcome back to my channel. ఎక్కడికి వెళ్ళానని చూస్తున్నారా అండి? విజయ ఆర్ట్ జ్యువెలరీకి వెళ్ళానమాట ఇవాళ. సీరియస్గా బంగారం, వెండి, వజ్ర ఆభరణాలకి ధీటుగా వీళ్ళ దగ్గర One Gram jewellery అవైలబుల్గా ఉందండి. అసలు ఎంత బాగున్నాయి అంటే కలెక్షన్ అద్దరిపోయింది. ఫైన్ జ్యువెలరీ అంటే ఫైన్ జ్యువెలరీ. మన ఇంట్లో ఎలాంటి అకేషన్ అయినా, పెళ్ళైనా, ఇంకా ఎలాంటి హాఫ్ సారీ ఫంక్షన్స్ అయినా, క్రుడల్ సెరమనీస్ అయినా, ఏదైనా కూడా వీళ్ళ దగ్గర మంచి జ్యువెలరీ అయితే అవైలబుల్గా ఉంది. అసలు ఎవరైనా చూస్తే ఇది గోల్డ్ అని అనుకుంటారు, అంత బాగుంది కలెక్షన్. ఆ స్టోన్ క్వాలిటీ కూడా అద్దరిపోయింది. అండ్ ప్రైజెస్ అయితే మైండ్ బ్లోయింగ్. చూస్తూ ఉంటేనే ఓ వావ్, ఇంత తక్కువ ప్రైజెస్కా అన్నట్టు అనిపించింది అనమాట. ప్రతి ఒక్కటి ఒక్కొక్క మాస్టర్ పీస్, ఒక్కొక్క ఆనిముత్యం అనాలన్నమాట. వీళ్ళ టేస్ట్ వీళ్ళ జ్యువెలరీలో తెలుస్తోంది, అంత బాగుంది చూస్తూ ఉంటేనే. అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి, నిజం చెప్తున్నాను. మీరు చూడండి, అసలు అద్దరిపోయింది. ఇది ఎక్కడో ఉందనుకుంటున్నారా? ఎక్కడా లేదండి, హార్ట్ ఆఫ్ the city మన Hafeezpet లో ఉందన్నమాట. కంప్లీట్ Address నేనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు వెళ్ళండి చెక్ చేయండి. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఆ పేజ్లో చూసినా కూడా మీకు కలెక్షన్ తెలిసిపోతుంది అనమాట. అసలు అంత బాగుంది కలెక్షన్. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. నేను ఒక్కటి కొనుక్కుందామని వెళ్ళాను, బట్ బోలెడు కొనుక్కొని అయితే వచ్చాను. ఫింగర్ రింగ్స్ నుంచి పెద్ద లాంగ్ హారాలు, వడ్డానాలు ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. బట్ నేను ఇవాళ కవర్ చేసింది అయితే కంప్లీట్గా లాంగ్ హారాలు, because అసలు ఒక్క వీడియోలో సరిపోదు, అంత కలెక్షన్ ఉంది. అండ్ మనకి కావాల్సినట్టు వీళ్ళ దగ్గర కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. అంటే మనకి లెంత్ ఏమైనా అడ్జస్ట్ చేయాలన్నా, ఇంకా ఆర్ మనకి ఇంకేదైనా స్టోన్స్లో కావాలి అన్నా కూడా కస్టమైజ్ ఆప్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది అంటే మన మనకి నచ్చినట్టు మన లెంత్స్కి అడ్జస్ట్ అయ్యేటట్టు అలాగా అడ్జస్ట్మెంట్స్ చేసి ఇస్తున్నారు అప్పటిదప్పుడు. ఆర్ కొన్నిటికి one or two days time పడుతుంది. మోస్ట్ ఆఫ్ the times అయితే ఆల్మోస్ట్ అంటే లెంత్ అడ్జస్ట్ అది ఇది అంటే మనకు ఒక ఫైవ్ టెన్ మినిట్సే కనుక అప్పటిదప్పుడే చేసిస్తున్నారనమాట. నాకైతే బ్లాక్ బీడ్స్ ఒకటి తీసుకున్నాను. ఇమీడియట్గా పాపం వాళ్ళు ఫైవ్ టు టెన్ మినిట్స్లో చేసి ఇచ్చేసారు. స్టాఫ్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫస్ట్ నాకు నచ్చింది ఏంటి అంటే ఇంత మంచి క్వాలిటీకి ప్రైస్ ఎట్లా ఉంటుందో అనుకున్నాను, కానీ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్గా అనిపించిందండి. ఏంటి ఇంత చీప్గా ఇంత మంచి జ్యువెలరీయా అనిపించింది అనమాట. అసలు అంటే ఆ డిజైన్స్ నేను ఏ జ్యువెలరీ షాప్లో చూడలేదు. ఒక్కొక్కటి కూడా చెప్పాలి అంటే అసలు ఎంత బాగున్నాయి అంటే మాటల్లో చెప్పలేను, అంత బాగున్నాయి. ఒక్కొక్కటి చూస్తూ ఉంటే వావ్, అసలు ఇంకా డైమండ్స్ ఎందుకు, అంతంత రేట్లు పెట్టి గోల్డ్ ఎందుకు అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. మీరేమంటారు? సేమే కదా మీ ఫీలింగ్ నా ఫీలింగ్. అసలు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క డిజైన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉందన్నమాట. అసలు ఎంత మంచి క్రౌడ్ ఉంది అంటే, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎందుకు ఆ స్టోర్ చూడగానే ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది, నాకు నచ్చింది, నచ్చినట్టు దొరుకుతుంది అనుకున్నాను. సీరియస్గా అలాగే దొరికింది. మనం జస్ట్ ఇది అనుకోని, అంటే మనకి ఈ డిజైన్ ఈ ప్యాటర్న్లో వేసుకోవాలి అనుకోని వీళ్ళ దగ్గరికి వెళ్తే మాత్రం ఆ డిజైన్ పక్కా ఉంటుంది వీళ్ళ దగ్గర. అది చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది అనుకుంటా కలెక్షన్ అంతా కూడాను. మంచి బీడ్స్, పర్ల్స్, ఆ స్టోన్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే. అంటే ఏదో One Gram jewellery అట్లా అన్నట్టు కాకుండా చాలా ఇంట్రెస్ట్గా పీసెస్ అయితే ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. చూస్తూ ఉంటేనే వావ్ అనిపిస్తుంది కదా. ఇవన్నీ బీడ్ సెక్షన్ అండి. బీడ్స్కి ఇవన్నిటికి ఇలా వచ్చాయన్నమాట. మంచి ఇందులో లాంగ్ ఉంది, షార్ట్ ఉంది, అన్ని వెరైటీస్లో ఉన్నాయి. అండ్ బీడ్స్ కూడా అన్ని కలర్స్లో ఉన్నాయి, మోస్ట్ ఆఫ్ the కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. బీడ్స్లో అయితే మనకి ఈ కలర్స్లో కావాలంటే కూడా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంది. అక్కడ ఇట్లా రెడీగా ఉన్నాయన్నమాట బీడ్స్. ఇదేమో పర్ల్స్లో, పర్ల్స్కి ఆ పింక్ కలర్ పెండెంట్ భలే అనిపించింది కదా. ఇక ఇవన్నీ ఏమో గోల్డ్ సెక్షన్కి వచ్చేద్దామండి. ఇదంతా కూడా మనకి గోల్డ్ దీంట్లో అనమాట. అసలు ఎంత బాగుందో కదా ఒక్కొక్కటి. ఇందులో కూడా బొట్టుమాల అని చెప్పేసి కాసుల పేరు ప్రతి ఒక్కటి ఆ ఓల్డ్ ట్రెడిషన్ నగలు కూడా చాలా మంచిగా అవైలబుల్గా ఉన్నాయి. అది బొట్టుమాల అసలు ఎంత బాగుందో, ఎంత లాంగ్గా భలే ఉంది అనిపించింది అసలు. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో కదా చూస్తూ ఉంటే, క్యూట్గా అనిపించింది ఒక్కొక్కటి కూడాను. ఇలా లాంగ్ మహారాణి హారాలు అంటారు కదా, ఇవన్నీ కూడాను. గుత్తి పూసలు, ఆ లాంగ్ హారాలు, ఆ లాంగ్ హారాలు అయితే ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ ఉంటాయి అసలు. ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది ఆ కలెక్షన్ అదంతా కూడాను. ఇలా మంచి ఇట్లా లక్ష్మీ లాకెట్స్ వచ్చేసి అలా simple jewellery, simple to simple ఉంది, హెవీ టు హెవీ ఉందన్నమాట వీళ్ళ దగ్గర. మీకు ఇందాక బీడ్స్ అండ్ స్టోన్స్లో చూపించాను, ఇది కంప్లీట్గా గోల్డ్ కలర్ గోల్డ్ కలెక్షన్. గుత్తి పూసలు అగైన్ ఇలా ఎమరల్స్ అండ్ దీంట్లో ఒక మాల టైప్ వచ్చిందనమాట. ఇది ఒకటి, ఇది ఒక లాంగ్ హారం, బ్రైడల్కి అయితే చాలా బాగుంటుందండి. ఇది కూడా ఎంత బాగుందో కదా, ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అసలు, నిండుగా కనబడుతుంది. ఇక ఇవన్నీ ఏమో సింపుల్గా మనకి మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా, అలాగనమాట ఇవన్నీ. కంటే మళ్ళీ ఎక్స్చేంజబుల్ కంటేస్ ఉన్నాయి, ఇలా చోకర్స్ టైప్ ఉన్నాయి, లాంగ్ హారాలు ఉన్నాయి, షార్ట్ హారాలు ఉన్నాయి. బ్లాక్ బీడ్స్లో కూడా చాలా చాలా కలెక్షన్ ఉంది. నేను ఇంకొక వీడియో కంపల్సరీ చేస్తాను. Black beads and bangles collection కూడా చాలా చాలా బాగా అనిపించింది నాకు. కడాలు, బ్లాక్ బీడ్స్, చిన్న చైన్స్. అండ్ హైలైట్ ఏంటి అంటే వీళ్ళ దగ్గర చాలా చిన్న పిల్లలకి కూడా గాజులు దొరుకుతున్నాయి. నార్మల్గా చిన్న పిల్లలకి గాజులు తక్కువగా దొరుకుతాయి కదా, బట్ వీళ్ళ దగ్గర చిన్న చిన్న పిల్లలకి కూడా అంటే maybe four four years five years కిడ్స్కి కూడా మంచి మంచి బ్యాంగిల్స్ ఉన్నాయండి. అసలు డిజైన్స్ చూస్తుంటే వావ్ అనిపించింది. ఇక ఇవన్నీ లాకెట్స్ అనమాట. మనకి మన దగ్గర ఏమైనా బీడ్స్ ఉంటే దాంట్లోకి వేసుకునే లాకెట్స్ పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, బ్లాక్ బీడ్స్కి వేసుకునేటట్టు ఉన్నాయి, పర్ల్స్ సెట్స్కి వేసుకునేటట్టు ఉన్నాయి. డిఫరెంట్గా భలే అనిపించింది ఒక్కొక్కటి కూడా. బాగున్నాయి కదా, ప్రిటీ ప్రిటీగా అనిపించింది అసలు ఒక్కొక్కటి చూస్తూ ఉంటే. మంచి మంచి డిజైన్స్ అండి, అసలు అద్దరిపోయింది డిజైన్స్ అయితే చూస్తూ ఉంటే వావ్ అనిపిస్తుండే అనమాట. ఇవన్నీ కూడా లాకెట్స్, మనకి లాకెట్స్ కలెక్షన్. సో ఇదండి ఈ వీడియో. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమన్నా చూడాలి అనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వీళ్ళ Address, కంప్లీట్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో చెక్ చేయండి, మీరు కూడా వెళ్ళండి. మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.